అందరికీ నమస్కారం అండి. నా పేరు సందీప్. నేను రీసెంట్గా వివిఆర్ ఆర్గనైజేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. వివిఆర్ ఆర్గనైజేషన్ అంటే వెంట్రపాటి వీర్రాజు ఆర్గనైజేషన్. అది మా నాన్నగారి పేరు. మా నాన్నగారు రీసెంట్గానే మన నుండి దూరం అవడం అయితే జరిగింది. సో ఆ కారణం చేత ఒక మంచి ఉద్దేశంతో మేమందరం కూడా ఎంఎస్సి ఫుడ్ టెక్నాలజీ కంప్లీట్ చేసి ఉన్నామండి. ఫుడ్ మీద ఉన్న అవగాహనతో మేము ఈ ఆర్గనైజేషన్ ప్రారంభించడం జరిగింది. ఎందుకనంటే చాలామంది ఫంక్షన్స్ చేసుకున్న తర్వాత లేదా ఏదైనా సెలబ్రేషన్స్ చేసుకున్న తర్వాత మీరు తినగా మిగిలిన ఫుడ్ని పాడేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫుడ్ అలా వేస్టేజ్ అవ్వకుండా మీరు ఫంక్షన్స్లో మిగిలిపోయిన ఫుడ్ని ఆకలితో అలమటిస్తున్న జనానికైతే ఏమి, లేదా పశువులకైతే, కుక్కలకైనా, లేదా ఆవులకైనా, ఎవరికైనా సరే ఈ వివిఆర్ ఆర్గనైజేషన్ తరపున మీరు ఇక్కడ కనబడుతున్న నెంబర్కి కానీ కాల్ చేశారంటే మా టీం సభ్యులతో వచ్చి దాన్ని రిసీవ్ చేసుకొని మీ పేరున వాళ్ళందరికైతే ఆకలి తీర్చడం అయితే జరుగుతుంది. ఆ బ్లెస్సింగ్స్ మీకు ఖచ్చితంగా ఉంటాయని తెలియజేస్తున్నాను. కాబట్టి రాజమండ్రి అర్బన్ అండ్ రాజమండ్రి రూరల్ ప్రజలందరికీ కూడా ఈ వీడియో షేర్ చేస్తే ఖచ్చితంగా మీరు ఎప్పుడు కాల్ చేసినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండి మా టీం సభ్యులతో దాన్ని గ్యాదర్ చేసుకొని వేస్ట్ అవ్వకుండా మేమైతే అది డొనేట్ చేద్దామని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఆర్గనైజేషన్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ సదా అవకాశం ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఫుడ్ అనేది వేస్ట్ అవ్వకుండా, హంగర్తో ఎవరు చనిపోకుండా మీ వంతు ప్రయత్నం మీరు చేస్తారని, ఈ వీడియో అందరికీ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.
నిక్కమున్న బాటలోన నీ పయనం నీకు జయం.